District Legal Services Authority. Thank you sir.
ఇక్కడే ఉంటారు ప్రొద్దుటూరు. చాలా సంతోషం.
మనకి ఇక్కడ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ పెద్ద ఆసుపత్రి ఉంది కదా, పెద్ద ఆసుపత్రి నుంచి అంటే డాక్టర్ మహాలక్ష్మి. మేము ముగ్గురము మిమ్మల్ని ఇక్కడ చూడడానికి క్యాంప్ కండక్ట్ చేస్తాం. ఎవరికైనా జ్వరాలు ఉన్నాయా అని వస్తున్నారు, అవునా? బ్లడ్ టెస్ట్ చేస్తున్నారు కదా ఏఎన్ఎం. బుధవారం, ప్రతి బుధవారము, ప్రతి శనివారం వ్యాక్సినేషన్ పిల్లలకి.
మనము it will be a need అంటే మనకు కూడా బ్లడ్ టెస్టులు చేయించుకోండి, అందరితో చేయించండి, నిలబెట్టండి, ఎవరన్నా రాండి. ఇప్పుడు మీ రెస్పాన్సిబిలిటీ ఉండాలా,
సహకారంతో లింగాపురం ఎస్టీ కాలనీ నందు మెడికల్ క్యాంప్ నిర్వహించిన అందరూ జాతీయ న్యాయ సేవాధికార సంస్థ సుప్రీంకోర్టు వారు ఈ గిరిజనులకు అదే పనిగా ఒక పథకం ఏర్పాటు చేయడం జరిగింది.
మీ ఎదుగుదల మీరు చూడాలా. సమాధి
ఆ పథకం రాష్ట్ర గిరిజన హక్కుల రక్షణ మరియు అమలు పథకము రెండు వేల పదహైదులో ఏర్పాటు చేయడం జరిగింది.
బాగుండదు అని
ఐసిడిఎస్ వాళ్ళు కూడా.
రైట్ అండి.
చేయలేం పని ఇప్పుడు రెడీగా స్టార్ట్ చేసాం.
సర్పంచ్ గారు రియాక్ట్ కాకపోతే నేను డాక్టర్ గారు డాక్టర్ గారు సైడ్ మీ డేట్స్ పెట్టుకోండి సార్. న్యూట్రిషన్ అందరికీ ఇవ్వండి అమ్మా. Thank you, thank you. నేను రాజు కాదు కదా, వీళ్ళు ఈయన రాజు,
నిన్ననే వచ్చా కదమ్మా, నిన్ననే ఆఫీస్ కాడికి వచ్చాను.
ఈయన రాజు, ఈ ఊరికి రాజు ఆయనే. నేను రాజు కాదు, నేను సర్వెంట్, బానిస నేను గవర్నమెంట్. నేను ఎప్పుడు పని చేస్తాను అంటే నాకు ఈ అర్హతలు ఉన్నాయండి, ఈ ఉద్యోగం ఉందండి, ఈ ఉద్యోగానికి నాకు అర్హతలు ఉన్నాయి కాబట్టి చట్టపరంగా అది నాకు వస్తుంది కాబట్టి నాకు ఇప్పియండి అనండి, నేను చేస్తాను. ఇట్లాంటివన్నీ ఈయన అడిగేసేయాలి.
నిన్ననే వచ్చాను సార్, నిన్ననే వచ్చాను.
దానికి ఏం చేసేదానికి లేదమ్మా. అదంతా మేమే చెప్తాం కదా, ఆపరేషన్ లేదు, అది దెబ్బ తగిలి కన్ను పోయింది అది.
మెయిన్ మేడం ఏది? ఆమె
చట్టము భారత రాజ్యాంగం ఇచ్చిండే జ్ఞానం ఇది. అంటే మీరు భారతదేశ పౌరులుగా మీకు మీరు పరిపాలించుకుండేకి ఇచ్చిండే భారత రాజ్యాంగం ఇచ్చిండే హక్కు అది. ఈ హక్కుని మనం పోగొట్టుకోకూడదు. ఏ విధంగా పోగొట్టుకోకూడదు? చదువుకోకుండా పోగొట్టుకోకూడదు, అవగాహన లేకోకుండా పోగొట్టుకోకూడదు, నిరక్షరాస్యత వల్ల పోగొట్టుకోకూడదు, పని చేయకపోవడం వల్ల పోగొట్టుకోకూడదు, నాగరిక సమాజం నుంచి దూరంగా ఉండి పోగొట్టుకోకూడదు. వీటిని మనం నేర్చుకోవాలంటే ఏం కావాలి? మనం మనుషుల్లో తిరగాలి. మనుషుల్లో తిరగాలంటే ఏం కావాలి? మనుషులతో ఈక్వల్ కావాలా అని మీకు చాలా రిజర్వేషన్స్ కల్పించినారు. ఆ రిజర్వేషన్లతో పాటు మిమ్మల్ని కాపాడేందుకు, మీ పైన జరిగే అఘాయిత్యాల నుంచి మిమ్మల్ని రక్షించేందుకు పీనల్ చట్టాలు కూడా చేయబడినాయి. Prohibition of atrocities against S C and S Ts act కూడా వచ్చింది. ఎందుకు? మీ పైన ఎక్కువ ప్రొహిబిషన్ ఉండింది ముందు. మనకు ముందు కాలంలో ఏముండింది? పాత ఆచారాల ప్రకారము గిరిజనుడు కానీ హరిజనుడు కానీ ఊర్లోకి ఎంటర్ కానిచ్చేవాళ్ళు కాదు. ఆ విధంగా అంటరానితనం ఎక్కువ ఉండే రోజు కాలం నుంచి మనం ఎదుగుతా పోయాం. ఇప్పుడు ఎటువంటి పరిస్థితి ఎదుర్కొన్నాం? మన బిడ్డలు కలెక్టర్లు కూడా అయినారు, డాక్టర్లు అయినారు, జడ్జిలు అయినారు. అవగాహన కావాలంటే చదువు ఉండాలి. చదువు నుంచి ఎవ్వరూ దూరం కాదు. అందుకు మీ పిల్లలతో సహా అందరి పిల్లలకు ఉండే హక్కేమి? నిర్బంధ విద్యా చట్టం.
చదువుకి దూరం కావద్దండి, మీ పిల్లల్ని కూడా చదివియండి. మీకు అంతేకాకోకుండా గవర్నమెంట్ నుంచి చాలా రకాల సదుపాయాలు, పథకాలు అన్నీ ఉన్నాయి మీకోసం. మీకు రకరకాల సబ్సిడీలు అన్నీ దొరుకుతాయి.
మీకు ఈవెన్ భూమి లేకపోతే భూమి సౌకర్యం కూడా కల్పించాల్సిన బాధ్యత గవర్నమెంట్ పైన ఉంది. అందుకే మీ డీకేటి పట్టాలు దరఖాస్తు చేసుకుంటే మీకు డీకేటి పట్టాలు కూడా వస్తాయి. ఏమంటే భూమిని ఐడెంటిఫై చేయాలి. ఇక్కడ ఉంది భూమి, ఇది మాకు కావాలి, మాకు భూమి లేదు అని వస్తే మీకు కంపల్సరీ భూమి కూడా కల్పించాలి. అదేవిధంగా వివిధ బ్యాంకుల్లో మీకు కాబట్టి మీరు సొంతంగా వ్యవ ఏదైనా సరే వృత్తి చేపట్టుకునేది, ఏదైనా బిజినెస్ పెట్టుకుంటే కూడా మీకు లోన్లు ఇవ్వబడతాయి. మీకు ప్రాబ్లం ఎక్కడ అంటే మీరు మీడియేటర్ని కలుస్తారు, మధ్యవర్తిని. ఆడు పిలుచుకొని పోతాడు ప్రతి చోటికి, ఎందుకంటే మీకు చదువు రాదు, మీకు తెలియదు. ఆడు మధ్యలో కమిషన్ తినేస్తాడు.
అవునా కదా? సాధారణంగా కమిషన్లు లాగేస్తారు. ఆ కమిషనర్ ఎమ్మెల్యేసీకి రావడం, ఒక అప్లికేషన్ వేయడం, మేమే పిలిపిస్తాం మేనేజర్. మీకు ఎలిజిబిలిటీ ఉంటే లోన్లు ఇప్పిస్తాం, మీకు ఎలిజిబిలిటీ ఉంటే చదువు ఇప్పిస్తాం, మీకు ఎలిజిబిలిటీ ఉంటే ఉద్యోగాలు, మీకు ఎలిజిబిలిటీ ఉంటే భూములు. మీ ఎలిజిబిలిటీ అనే మాటని వదలొద్దండి. ఊరికనే ఇప్పారు, అర్హత ఉండాలి. అర్హత ఉన్నప్పుడు అన్నీ సాధించుకోవచ్చు. అర్హత లేకోకుండా అడగకూడదు, అది తప్పు. అవునా? కానీ మనకుండే ప్రాబ్లమ్స్ ఏమి? ఎస్టీలు అంటున్నట్లే కష్టజీవులం, కష్టజీవులం అంటున్నట్లే మారుమూలల్లో ఉంటాం. దానివల్ల ఏం లాభం ఎత్తుతాం? మందు తయారీకి పూనుకుంటాం, నాటు సారాలు చేస్తాము. దానివల్ల ఎవరికి నష్టం? ఆ ఎవరైతే తాగుతారో వాళ్ళకి నష్టం. అట్లని చెప్పి మంచి సరుకు మేము తాగ తాగమని కాదు, అది కూడా తాగకూడదు. చెడు చెడే, చెడు వ్యసనము ఎప్పుడూ చెడే. ఎవరి ప్రలోభాలకి లోను కాకోకుండా, ఎటువంటి ఇబ్బందులు పడుకోకుండా మీరు స్వయం సమృద్ధి చెందల్లా అంటే ఒకే ఒక ఆయుధం గుర్తు పెట్టుకోండి, మీ పిల్లలకి నేర్పేయండి. ఇక్కడ అత్యధికంగా వృద్ధులు వచ్చినారు, ఎందుకంటే యంగ్ జనరేషన్ అంతా మైగ్రేషన్, ఏదన్నా ఆటో నడుపుకుండేకు వృత్తిరీత్యా బయటికి వెళ్ళిపోయింటారు. మీరంతా వయోవృద్ధులు, ఇంట్లో ఉండిపోయిన వాళ్ళని తెచ్చి ఇక్కడ కూర్చోబెట్టారు. మీకు నేను చెప్పినా కూడా మీకు నిజాయితీగా చెప్తుంటే ఫలాలు అందుతాయో లేదో నాకు తెలియదు, కానీ ఒకటే గుర్తు పెట్టుకోండి, మొరటగా గుర్తు పెట్టుకోండి, చదువుకున్న వాడే మనిషి. మనం ఎదగాలంటే చదువు ఒక్కటే దారి, ఆస్తులు కాదు. చదువుని ఎప్పుడూ వదలొద్దండి. అది పిల్లలకి నేర్పియండి, మీ మనవళ్ళకి నేర్పియండి, మీ బిడ్డలకి నేర్పియండి, అందరికీ నేర్పియండి. మీ చుట్టూతో ఉండే వాళ్ళకి కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా చదువు వదలొద్దండి. చేయించుకుంటానంటే నామోషి పడే విషయం ఏముంటుంది? మనం కరెక్ట్గా ఉంటే నామోషి పడే విషయం ఏముండదు. చేయించుకుంటే పొరపాటున ఏదన్నా ఉంటే మనం జాగ్రత్త పడవచ్చు, పక్కోడికి రాకోకుండా కూడా జాగ్రత్త పడవచ్చు. అవునా? అది రాదు. డైరెక్ట్ ఎమ్మెల్యేసీకి పోండి, అక్కడ ఒక క్లర్క్ ఉంటారు, ఆయనతో రాపించుకోనైనా సరే ఇవ్వండి, సరేనా? ఏమ్మా అక్కడ పోయినా రాపించుకోవచ్చు పేపర్ మీద. లేదు ఇక్కడ కుదరదు అనుకుంటే కడపకు రండి, అక్కడ మేమే రాసిస్తాం పేపర్ మీద, సంతకం పెట్టించుకొని మేమే చూస్తాం, సరేనా? కాకపోతే మా దగ్గర రండి, మేము చేసి పెడతాం, సరేనా? అట్లే ఇక్కడికి వచ్చేసిండే మెడికల్ ఆఫీసర్స్కి, మెడికల్ స్టాఫ్కి, ఇక్కడ ఈ ఏర్పాట్లు చేపించిండే డిఎంహెచ్ఓ గారికి, అదేవిధంగా మా district legal services authority chairman గారికి, స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారికి, అదేవిధంగా నల్సా వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.